హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో అందరికీ కూడా ఔషధంలా పనిచేసే ఒక కారప్పొడి రెసిపీ చూపిస్తానండి. మునగాకులు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇదివరకు పల్లెటూళ్ళలో ప్రతి ఇంట్లో కనుక ఆ చెట్టు ఉండేది, కానీ ఆకులను ఎవరూ పట్టించుకోరు. మునగాకుల్లో ఉన్న ఔషధ ప్రయోజనాలు ఇంకెక్కడా ఉండవండి. ఈ కారప్పొడి కనుక డైలీ అన్నం తినేటప్పుడు ఒక రెండు ముద్దల్లో ఫస్ట్ తింటే పీసీఓఎస్, పీసీఓడి ఉన్న వాళ్ళకి హార్మోన్ బ్యాలెన్స్ అవుతుందండి. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుందాం పదండి. మన చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరికేవి ఈ మునగాకులు ఇప్పుడు మనం కొనుక్కోవాల్సి వస్తుంది. నేను మునగాకులు తీసుకున్నాక వాటిని ఇలాగా వలుచుకున్నానండి. వలుచుకున్నాక మనం వెయిట్ చూస్తే ఒక ఎయిటీ సెవెన్ గ్రామ్స్ వరకు వచ్చింది. ఈ మునగాకుల్లో కనుక మనం కరివేపాకు మిక్స్ చేసి కారపొడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా కళ్ళకి చాలా మంచిది కదండి. కరివేపాకులో కూడా చాలా ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి. చిన్నప్పుడు అంటారు కదా, కరివేపాకు తీసేస్తుంటే ఒరే కరివేపాకు తీసేస్తున్నావు కళ్ళకు మంచిదిరా అని. సో మనకు తెలియకుండానే మన పెద్దవాళ్ళు మనకి ఫుడ్ తినేటప్పుడు మనకి వాటి ప్రయోజనాల గురించి చెప్తూ ఉంటారు, కానీ పట్టించుకోము. ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యారు కదండి. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న చేంజెస్ అనేవి మన డైట్లో చేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కరివేపాకును మునగాకు కలిపి వాష్ చేసేసానండి. మీరు అలా కాకుండా విడివిడిగా వాష్ చేసుకుని విడివిడిగా ఎండలో ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే కరివేపాకు వేయించేటప్పుడు త్వరగా వేగిపోతుంది. మునగాకు ఏంటంటే ఒకదానికొకటి అతుక్కుపోయి కొంచెం తేమ అనేది ఉండిపోతుంది అనమాట. మీరు ఎప్పుడైనా కారప్పొడి ప్రిపేర్ చేద్దాం అనుకున్నప్పుడు ఇలా మార్నింగ్ చేసేసుకోండి. అప్పుడు బాల్కనీలో అలా ఎండ పడుతుంది కదా, అలా ఆరబెట్టుకుంటే మనకి తేమంతా పోతుంది, మంచిగా ఎండుతాయి అన్నమాట ఆకులు అనేవి. ఇవి ఆకులు ఎండేలోపు మనం ఎండుమిర్చి, ధనియాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుందాము. కరివేపాకు అలాగే మునగాకు కొలతలేమీ లేవండి, అంటే నా దగ్గర ఉన్నవి అంత వచ్చింది క్వాంటిటీ అని చెప్తున్నాను. మనం చేస్తున్న కారపొడికి ఒక ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు పప్పులు తీసుకుందాము. రెండు స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల మినప్పప్పు, కమ్మదనం కోసం మూడు స్పూన్లు, మీ ఇష్టం రెండు నుంచి మూడు స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వుల్లో కూడా కాల్షియం అది బాగుంటుంది. కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఫస్ట్ ఇవన్నీ కూడా వితౌట్ ఆయిల్ మనం ఫ్రై చేయాలన్నమాట, వన్ బై వన్.
ఈ పప్పులన్నీ వేయించుకున్నాక లాస్ట్లో మనం నువ్వులు యాడ్ చేసుకోవాలి, అవి త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఈ వేగిన పప్పులన్నీ సైడ్కి పెట్టేసుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు అలా ఫ్రై చేసుకోండి. మనం uses చూద్దామన్నాం కదా, మునగాకు వల్ల ఏమవుతుంది అంటేనండి మనకి ఎనర్జీ అనేది పెరుగుతుంది, అలాగే హెమోగ్లోబిన్ కూడా పెరుగుతుంది, మనకి ఇమ్యూనిటీ అనేది కూడా చాలా బెటర్ అవుతుందండి. మనకి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లమ్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి కదండి. మనం గనక ఈ మునగాకుని రెగ్యులర్గా ఎక్కువ క్వాంటిటీలో కాకుండా one to two spoons daily కూడా అన్నం తినేటప్పుడు ఫస్ట్లో తింటే మనకి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. పీరియడ్లో ఉన్న పెయిన్ కూడా తగ్గుతుందంట. ఇంకా చాలా ఉన్నాయండి uses అనేవి. ఐరన్, కాల్షియం కూడా ఈ మొరింగా లీవ్స్లో చాలా ఎక్కువ ఉంటాయండి. బోన్ స్ట్రెంగ్త్ అనేది కూడా చాలా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సరే, ఇంక ఎక్కువ చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించను. ఈ పప్పులన్నీ కూడా వేయించుకుని పక్కకు పెట్టుకున్నాం కదా, అవి చల్లారేలోపు మనం ఆకుల్ని కూడా ఫ్రై చేసేసుకున్నాము. ఆకులు ఏంటంటే జస్ట్ ఆయిల్ లేకుండానే జస్ట్ ఎంటీ ప్యాన్ ఫ్రై చేసేయడమే, అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. ఈ పప్పులన్నీ మనం పౌడర్ చేసేసుకున్నాక తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ moringa leaves అలాగే కరివేపాకు వేసుకుని ఇలా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. అంతే, మన కరివేపాకు కారపొడి, సారీ మునగాకు కరివేపాకు కారపొడి రెడీ అయిపోయింది. దీంట్లో వేడివేడి అన్నంలో రెండు స్పూన్ల కారపొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే అమృతం అనమాట, అమృతంలా ఉంటుంది. సో తప్పకుండా ఈ కారపొడి రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని కనుక మీరు ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్లో అన్ని హెల్తీ రెసిపీసే ఉంటాయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.